హాయ్ అండి, నమస్తే. ఈరోజు ఇంట్లోనే చాలా ఈజీగా palli chutney ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని పల్లీలు వేసుకొని ఇలా దోరగా వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత ఒక బౌల్లో వేసుకోవాలి. ఇలా వేసుకొని మళ్ళీ సేమ్ అదే ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి palli chutney. ఇడ్లీకి కానీ దోశల్లో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదండి, ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యింది. ఇప్పుడు పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా ఫ్రై అవనివ్వాలి. చూసారు కదండి, ఇలా బాగా ఫ్రై అయినాయి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్నప్పుడు వెల్లుల్లి వేసుకున్నాను, చిన్న అల్లం ముక్క, జీలకర్ర, రుచికి సరిపడినంత సాల్ట్, ఇలా చిన్నది చింతపండు వేసుకోవాలి. ఇప్పుడు తగినన్ని వాటర్ వేసుకొని మిక్సీ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మెత్తగా పేస్ట్ లాగా అయిపోయింది. ఇప్పుడు తాలింపు చేస్తాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత శనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, ఆవాలు, కరివేపాకు ఇలా ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై అవనివ్వాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి palli chutney, చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదండి, ఇలా బాగా ఫ్రై అయినాయి. ముందుగా మిక్సీ చేసుకున్న పచ్చడిలో ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతే అండి, చాలా ఈజీగా రెడీ అయిపోద్ది. చాలా టేస్టీ కూడా ఉంటుందండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.